హాయ్ అండి, అందరికీ నమస్కారము. దసరా పండుగ శుభాకాంక్షలు అందరికీ. ఇప్పటి వరకు నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మనము సమాజంలో జరిగే కొన్ని సంఘటనలు కానీ, కొన్ని ఏంటంటే మోటివేషనల్గా మీకు కొన్ని యూజ్ అవుతాయని వీడియోస్ చేయడం జరుగుతుంది. హెల్త్ పరంగా కానీ, నాలో ఉన్న చిన్న టాలెంట్ పాడడము, సాంగ్స్ పాడడము అందరికీ నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రిక్వెస్ట్ అందరికీ. మనము కొన్ని మనము నేను చెప్పేటి కొన్ని మోటివేషన్ లాగా కొంచెం సమాజంలో మనం సొసైటీలో జరిగే కొన్ని సంఘటనలు ఎట్లుంటాయి అనేది, అదేవిధంగా హెల్త్ పరంగా కొన్ని ఎట్లాంటి మనము తీసుకోవాలి, హెల్త్ ప్రికాషన్స్ కానీ, హెల్త్కు సంబంధించిన విషయాలు కానీ మీకు అందరికీ తెలియజేస్తాను. నాకు అందరూ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ రిక్వెస్ట్ అండి.